హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనకు పీఎం కిసాన్ నిధులు అనేది విడుదలయ్యింది. సో ఆ విడుదలైనవి ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చూసుకుందాం. సో మీరు ముందుగా ఏదైనా క్రోమ్ ఓపెన్ చేసి అందులో పీఎం కిసాన్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఫస్ట్ నా నేమ్ వస్తుంది కదా పీఎం కిసాన్ అని, దాని మీద ట్యాప్ చేయండి. దాని తర్వాత దానికి అఫీషియల్ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ ఇచ్చిన తర్వాత కింద నా బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చిన తర్వాత దీన్ని క్లోజ్ చేద్దాం. ఓకే, క్లోజ్ చేసిన తర్వాత పైన కొంచెం స్క్రోల్ చేసిన తర్వాత అందర చెక్ బెనిఫిషియరీ స్టేటస్ అనేసి ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. ముందుగా మీ స్టేట్ సెలెక్ట్ చేసుకొని తర్వాత మీ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క మండలం, తర్వాత మీ యొక్క బౌండరీ, ఏ బౌండరీలో ఉన్నారో ఆ బౌండరీని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఊరు పేరు ఉంటే మీ ఊరు పేరు కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేనైతే గాదెలబురుగు సెలెక్ట్ చేయాలి కాబట్టి స్క్రోల్ చేస్తున్నాను. పైన ఇంకొంచెం పైన వెళ్ళాలి. సో ఇదిగో మాకైతే వచ్చింది గాదెలబురుగు అని. మా బౌండరీ గాదెలబురుగు కాబట్టి సెలెక్ట్ చేసుకున్నాను. దాని తర్వాత గెట్ రిపోర్ట్ మీద క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చిన తర్వాత పిఎం కిసాన్లో మన బౌండరీలో ఎంతమంది పేరుందో అంతమందిది అయితే ఇందులో ఉంటుందన్నమాట. ఎంతమందికి అయితే ఎలిజిబులో అంతమంది మొత్తం ఉంటుంది. సో దీన్ని బట్టి మీరైతే అమౌంట్ మీకు పడుతుంది. ఇందులో మీ పేరు ఉంటే మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుంది. ఇంకా ఏ ఊరు మీకు, మీ ఊరు ఏ ఊరో అవి సెలెక్ట్ చేసుకొని మీరైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ మీకు అతి త్వరలో అందించే కార్యక్రమం చేస్తున్నాను. So thank you friends. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.